అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. ఊరు ఊరులోన మీ పేరు తలుచుకొని అన్నలో కన్నీళ్ళతోనే పాట రాసుకుంటున్నారే గుండెలో. పేదల కోసం బతికిన అన్నల బాధల పెడుతున్నారంట, నలుగురు కోసం నడిచిన వీరుల మట్టిలో కలిపేస్తారంట. మల్లె పువ్వు లాంటి మనసున్న బిడ్డలు అమ్మలో, పల్లెలల్లో దోపిడి దొంగల్ని తరిమిరి అయ్యరో. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. అన్నయ్య నిద్రించే అన్నల గుండెల తూటాలు పేల్చి సంబరాల, అమరుల తల్లుల అర్తనాదాలతో ఎరిపెక్కిపోయింది అంబరాల. మృతుదేహాల మీద మంటలు, మళ్ళీ విప్లవ వీరుల కంటలు. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. పాపిష్టి పాలక వర్గాల చేతులు వెనుతిరగకుండా పోరాటం, అడుగడుగున ఆదివాసు గూడుల్లో పోలీసులాడే చెలగాటం. తల్లాడిల్లుతుంది పుడమి తల్లి, కాపాడుకుంటుందా అడవి తల్లి. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. ఉన్న ఊరిని విడిచి కన్న వాళ్ళును మరిచి పోరు బాటన వాళ్ళు నడిచినారు. కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు, ఏ తీరుగా వాళ్ళు బతికినారో. శిరసపడ్డ చిల్లి ఏడ్చెను, వెనకబడ్డ బతుకు వెదికెను. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. అన్నలే లేకుండా చేస్తారంట, వెన్నెల లేకుండా చీకటేరా. అనగారిన జనమ కండగా నిలబడ్డ ఎర్రని జెండకు దండాలు, ఆ చెట్టి నీడలో నేల కొరిగిన అమరులారా మీకు జోహార్లు. ఏ పొద్దు పొడిపై ఉదయిస్తారో, మళ్ళీ ఏ తల్లి కొడుకై తిరిగొస్తారో.
ఎర్రని జెండకు దండాలు, అమరులారా మీకు జోహార్లు. ఎర్రని జెండకు దండాలు, అమరులారా మీకు జోహార్లు, అమరులారా మీకు జోహార్లు. ఈ పాట అశోక్ అన్నయ్య గారు రాయడం జరిగింది. అశోక్ అన్నయ్య రాసిన ఈ పాటను నా వంతు ప్రయత్నంగా మీ అందరి కోసం.